అంటే మీరు ఇప్పుడు విగ్రహారాధన దూషించరు అంటే విగ్రహారాధన చేసే వాళ్ళని దూషించినట్టే కదా అదేంటది ఇప్పుడు అంతే వాళ్ళు చేస్తున్నారు నేను దాన్ని దూషించను నాకు సంబంధం లేదు మీరు దూషించరు కానీ మీరు వాళ్ళ లెక్కలోకి తీసుకోరు అంటే ఒక రకంగా వాళ్ళకి సత్యం చెప్పే ప్రయత్నం చేస్తాను ప్రభుని యేసుక్రీస్తు దగ్గరికి రండి ఈ విగ్రహాన్ని విడిచిపెట్టండి అని చెప్పి ప్రయత్నం చేస్తాను నా మటుకు నేను అంతే దూషించను అంటే ఏమంటారు పొమ్మక పొమ్మనక పొగబెట్టినట్టు అంటే చెప్పి చెప్పనట్టు చెప్పి చెప్పనట్టు కాదు డైరెక్ట్ గా చెప్తాను చెప్పి చెప్పినట్టు దాచిపెట్టేది ఏం లేదు ఏ సుప్రభువే మార్గం సత్యం జీవం ఆయన తప్ప ఇంకో దేవుడు లేడు దాకా చెప్పేది ఇదే ఆయన ఒక్కడే దేవుడు ఇంకే దేవుడు లేడంటే మిగిలిన హైందవులు గాని ముస్లింస్ గాని జైనులు గాని వాళ్ళ అభిమా అభిమతాన్ని మీరు కించపరిచినట్టే కదా కించపరిచినట్టు కాదు నా మతాన్ని నేను చెప్పుకున్నట్టు అది మీకు అనిపిస్తుంది వినండి వినండి నా నేను ప్రకటిస్తున్నాను వాళ్ళు నాకేంటి రెండు రెండుల ఎంత అని వచ్చిన క్వశ్చన్ నాలుగని రాశాను ఇంకా ఆరు రాసినోడు ఏడు రాసినోడు ఎనిమిది రాసిన కించి కాదు నాకు నాలుగు అని తెలిసింది నేను నాలుగు రాశాను ఇంకోటి నేను అని రాశాను నేను ఆరు అని రాశాను కించిపరిచా అంటే నాకేంటి సంబంధం నేను నాలుగని నాలుగు నాలుగని రాశాను ప్రభు అయిన ఏసు క్రీస్తు వారు సత్యం అని బైబుల్ చెప్పిందమ్మా నేను బైబుల్ నమ్ముతాను ఏసు ప్రభు అని బోధిస్తాను పక్కన కించిపరచు పడుతున్నాడా లేకపోతే బాధపడుతున్నాడా నాకు అనవసరం అది అంటే మీకోసం నేను ఆపదని చెప్పమంటావా ఏ స్ప్రో దేవుడు కదా సరే మీరు ఇప్పుడు మీ వెర్షన్ లోనే మీరు డెఫినెట్ గా చెప్తారు ఇది వదిలేద్దాము ఇంకొకటి అంటే ఇంకొక చాలా మందికి ఉన్న డౌట్ ఇది నాకున్నది కాదు క్రిస్టియన్స్ ఎక్కువగా హిందువులనే మత మార్పిడి చేయించడానికి ట్రై చేస్తారు ముస్లింల జోలికి వెళ్లరు వెళ్తే వాళ్ళు ఊరుకోరు అనేది ఒకటి ఉంది ఇది నిజమేనా కాదమ్మా ప్రతి ప్రాంతంలో ప్రతి దేశం ప్రతి జనాంగం నుంచి క్రైస్తవులు ఉన్నారు ముస్లిం పాస్టర్లు ఉన్నారమ్మా ముస్లిం పాస్టర్లు ఉన్నారు ప్రతి ప్రాంతం నుంచి ప్రతి కులం కానీ గోత్రం కానీ ప్రతి దేశం కానీ ప్రతి జనాంగం నుంచి ప్రభుని ఏసుక్రీస్తా అని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు అయితే భారతదేశంలో మెజారిటీ హైందువులు భారతదేశంలో మెజారిటీ హైందువులు కాబట్టి వీళ్ళు కనపడతారు మైనారిటీ ముస్లింస్ కాబట్టి వాళ్ళు కనపడారు సంఖ్య అనేది కనబడదు కానీ ప్రతి జనాంగం నుంచి ప్రభుని ఏ సూక్రీస్తా అని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు ఓకే అంటే నేను అడిగిన క్వశ్చన్ వీళ్ళని కాకుండా వీళ్ళని కూడా ప్రయత్నం అయితే చేస్తారు మా ఎదురుగా ఉన్నది ఒక డాక్టర్ తన దగ్గరకు వచ్చిన వ్యక్తిని పేషెంట్ లాగే చూస్తాడు హిందూ క్రిస్టియన్ ముస్లిం చూడ్డు ఏ డాక్టర్ కూడా బైబుల్ పట్టుకున్నటువంటి పాస్ట్గా ప్రభు యేసు క్రీస్తును ఒక సువార్తీకుడు వ్యక్తుల్ని హిందూ ముస్లిం జైనులను చూడ్డు అందరం పాపులమే నాకు నాకేసులో పరిచయం ఏమంటే నేను నా పాపానికి ప్రాయచిత్వం చేస్తున్నాను ప్రభుయ్ నేసుక్రీస్తుని అంగీకరించడం ద్వారా అయితే మిగిలిన వ్యక్తులు వీళ్ళు పాపాల నుంచి ప్రాయచిత్వం పొందాలి అంటే నేను వాళ్ళకు ప్రభు నే స్వీకరిస్తాను ప్రకటించాలనే ధోరణి ఉంటాడు వాళ్ళు ఎవరైనా చూడడం అయితే ఎక్కువ శాతం మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు అంగీకరిస్తారు నంబర్ కనపడుతుంది మిగిలిన వాళ్ళు మైనారిటీ కాబట్టి వాళ్ళు అంగీకరించిన సరే నంబర్ కనపడదు అది వచ్చిన సమస్య వీళ్ళు వాళ్ళని సువార్జ చేయం అందరికీ సువార్జి చేస్తాం సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్ చేయమన్నాడు ప్రభు నే స్వీకరిస్తారు మేము మనుషులు చూడడం ప్రతి వ్యక్తికి సువార్థ ప్రకటిస్తాం చెప్పడం అయితే అందులో ప్రయత్నిస్తారు అంతే కదమ్మా ఒకప్పుడు నేను కూడా లోకల్ బ్రతుకుతున్నాను అంటే పాపం పరిశుద్ధత లేకుండా మంచి చెడు లేకుండా ఇష్టానుసంగా బ్రతుకుతున్నాను ప్రభు నేసుక్రీస్తు సువార్థనను మార్పు చేసింది నన్ను మార్చింది ఇలాంటి మార్పు సమాజంలో కోరుకుంటున్నాను కాబట్టి అందరికీ ప్రకటిస్తాను ప్రభు నేసుక్రీస్తు వారిని ఓకే అసలు ఇంకా మనం ఫైనల్గా వచ్చేద్దాం ఇంకొక రెండు మూడు క్వశ్చన్స్ అంతే ఫైనల్గా క్రిస్టియానిటీ అంటే ఏంటి ఒరిజినల్ క్రిస్టియన్ ఎలా ఉండాలి ఒరిజినల్ క్రిస్టియన్ యేసు ప్రభు బోధ ఆయన ఏం చేశాడో ఆయన బోధకి కుడికి కానీ ఎడమకు కానీ పోకుండా ఉండాలి ప్రభువైన యేసుక్రీస్త సారూప్యతలను ఎదగడానికి ప్రతినిత్యం ప్రయాసపడాలి ప్రభువైన యేసుక్రీస్తు వారి ఏ పాపం కోసం అయితే మనల్ని క్షమించడానికి విడిపించడానికి ప్రాణం పెట్టాడో ఆ పాపం నుంచి బయటకు వచ్చి ప్రభుని యేసుక్రీస్తుని గౌరవించాలి ప్రభుైన యేసుక్రీస్తు స్వరూపాన్ని సమాజానికి చూపించాలి తనలో చూపించాలని మాట ద్వారా కానీ క్రియల ద్వారా కానీ తన ఆ పనులు దొరకగాని ప్రభువు నేయి సూపిస్తాలు చూపించాలి ఓకే విగ్రహ ఇవన్నీ చేసే వాళ్ళని అసలు లేవమ్మా విగ్రహార్ధం ఎప్పుడు పోయింది కదా ప్రతి ఇవన్నీ చేసేవాళ్ళు అందరు కూడా హిందువులే ఆ హిందువులు ఆర్సిమాలు కూడా విగ్రహం చేస్తారమ్మా ఆర్ సినిమాలు కూడా విగ్రహం చేస్తారు విగ్రహమే చెప్తే ఎవ్వరు విగ్రహారం చేసినా బైబుల్ దాన్ని పాపం అని చెప్తుందమ్మో ఇప్పుడు కొంతమంది బాగా ఫేమస్ అయిన వాళ్ళు పాటలు వేసే నామో గుడని ఇంకెప్పుడు వాడుకుంటా వేసవి అని ఈ మధ్యన వచ్చిన కోయి కోయి గాని ఇవన్నీ అసలు ఎందుకు చేస్తున్నారంటారు వాళ్ళు ఇప్పుడు ఇది నిజంగా భక్తి అని ఇది భక్తి కాదమ్మా ఇది ఈ ఏసన ప్రియుడు లేకపోతే ఇదే ఈ టైం వాటికి విపరీతమైన ఆదరణ కూడా వస్తుంది ఆ ఆదరణ కూడా మీ దగ్గర నుంచి వస్తుంది మీ హైందవుల దగ్గర నుంచి ఈ ఆదరణ వస్తుంది వీళ్ళని మేము రికార్డింగ్ డాన్సర్స్ అంటాం వాళ్ళు వినండి ఏసేనా ప్రియుడు అని పాట పాడినటువంటి ఆవిడ రికార్డింగ్ డాన్సర్ వేసినట్టు డాన్స్ వేస్తూ పాడిందా లేకపోతే అందులో ఏమైనా భక్తి ఏమైనా కనిపిస్తే మీకు ఏమైనా తన వేలో అది భక్తేమో ఇంకా రికార్డింగ్ డాన్సర్ వినండి నేను ఏం చెప్పాలి రికార్డింగ్ డాన్సర్లు కూడా ఫస్ట్ పాట దేవుడి పాటే వేస్తారు ఓకే కదా రికార్డింగ్ డాన్సర్స్ గా ఫస్ట్ పాట దేవుడి పాటే వేస్తారు అది భక్తి అన్న మిగతాదంతా కాదు కదా కాబట్టి క్రిస్టియన్ రికార్డింగ్ డాన్సర్స్ ఓకే అంతే దీస్ ఆర్ క్రిస్టియన్ జోకర్స్ అంతే ఈ కోయి కోయి పాట పాడినోడు కానీ ఈ ఏసైన ప్రియుడు అని ఈ టైప్ పాడుతున్నారు కదా క్రిస్టియన్ జోకర్స్ వీళ్ళంతా వీళ్ళని బట్టే రోజు మీరు క్వశ్చన్ ఇస్తున్నారు వీళ్ళు జోకర్స్ వీళ్ళ మీద ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు ఎప్పటించో మాట్లాడి కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్ కూడా పోయి వచ్చాను బయట పెట్టారా లక్షణం కేసులు కూడా పెట్టారు మరి రికార్డింగ్ డాన్సర్సే కదా వీళ్ళంతా ఇలా మాట్లాడిన దానికి కేసులు పెట్టారు పోలీస్ స్టేషన్ కూడా పోయి వచ్చాను అన్నీ అయిపోయాయమ్మా కాబట్టి ఏంటంటే వాళ్ళు మీ మీద పెట్టారు అంతే కదా కాబట్టి డాన్సర్స్ వీళ్ళు అందులో భక్తే ఉండదు నాకు తెలుసు తడతా ఏసా ప్రియని పాట పాడిందంటే అంటే అది ఏమైనా ఏమన్నా ఏమైనా ఉందా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది మీరే